Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు గుడ్ ఫ్రైడే. దేవుని ప్రియబిడ్డలారా, ప్రపంచ యావత్ ప్రపంచ మానవాళి కొరకు యేసు ప్రభు కల్వరి సిలువలో పాప ప్రాయశ్చిత్తార్థమై బలైపోయి లేదా మరణించిన రోజు. దేవుని ప్రియబిడ్డలారా, ఈ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటుండగా దేవుడు ఒక మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఆయన మరణం ఎట్టిది? రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఎంత అద్భుతమైన మాట! ఇంకను పాపులై ఉండగా చనిపోయాడు. అందరూ ఈ లోకంలో ఒకవేళ మంచివాని కొరకు మరొక మంచివాడు చనిపోవుట అరుదు, కానీ పాపి కొరకు ఎవరు చనిపోవడానికి ముందుకు సాహసించరు. అయితే దేవుని ప్రియబిడ్డలారా, యేసు ప్రభు మరణం ఎంత గొప్పదో చెప్పంటారా? మనము పరిశుద్ధులమైనందుకు మన కోసం ప్రాణం పెట్టి ప్రేమించి ప్రాణం పెట్టలేదు. ఇంకనూ పనికిరాని వారుగా పాపులుగా ఉండగానే ఆయన తన ప్రేమను వెల్లడిపరిచాడు. దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించడానికి మనలో ఏ యోగ్యత, అర్హత, ఏ భాగ్యము లేదు. అయితే దేవుడు మనల్ని ప్రేమించి ఇంకనూ పాపులమై ఉండగా ఆయన దగ్గరికి చేరకపోయినా మన దగ్గరికి చేరి, మన దగ్గరికి వచ్చి మన మధ్యలో జీవించి మన కొరకు ప్రాణం అర్పించాడు. ఇంత గొప్ప దేవునికి ఎంత నమ్మకంగా జీవించాలి. ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా మరి ఒకసారి నీ మరణాన్ని ప్రభువా జ్ఞాపకం చేసుకుంటున్నాను. నేను ఇంకా పాపిగా ఉండగా నా కొరకు మరణించావు, నీకు స్తోత్రాలు. నీ రక్తంతో నన్ను కడుగు అని ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉంటే రక్షించబడండి. తద్వారా దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఇంక నువ్వు పాపులమై ఉండగానే నీవు మా కొరకు మరణించావు. నీ మరణాన్ని నిత్యం జ్ఞాపకం చేసుకుని నీ ప్రేమకు కృతజ్ఞులై పాపమునకు దూరమై పరిశుద్ధత కలిగి జీవించడానికి సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.